ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా యనమల కుదురన్నా.
యనమల కుదురా? ఒకసారి వెనక్కి వెళ్ళండి. నెంబర్ ప్లేట్ లేదే.
మొన్న యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంట్ అయితే నెంబర్ ప్లేట్ ఇరిగిపోయిందా? యాక్సిడెంట్ అయితే నెంబర్ ప్లేట్ ఇరిగిపోయిందా? నెంబర్ ప్లేట్ బాగానే ఉంది కదా అక్కడ. ఒకసారి నీ లైసెన్స్ చూపించండి మాకు. తాగున్నారా మీరు?
లేదన్నా, లేదు.
తాగలేరా? డ్రంకన్ చేయొచ్చా మీకు? ఒకసారి చేస్తాను. శివ, డ్రంకన్ మిషన్ తీసుకురండి. లైసెన్స్ ఉందా మీకు?
అన్న ఉందన్న, ఇంట్లో ఇంట్లో ఉంది, లాయర్ కాదు.
చూపించండి ఒకసారి, ఫోన్లో చూపించండి,
ఫోన్లో లేదు, ఇంట్లో ఉంది.
ఫోన్ చూపించండి.
ఫోన్లో లేదన్న, ఇంట్లో ఉంది.
బండి ఎవరి పేరు మీద ఉంది?
నా పేరు
ఫ్రంట్గానే ఉందా నెంబర్ ప్లేటు? ఫ్రంట్కి పెట్టుకున్నాం, మరి బ్యాక్ కూడా పెట్టుకోవాలి కదా. హెల్మెట్ ఏం పెట్టుకోవట్లేదు మీరు? హెల్మెట్ పెట్టుకోవాలి కదా.
ఈరోజు సండే కదా సార్, సండే అనే నేను
సండే అయితే హెల్మెట్ పెట్టుకోకూడదా? సండే అయితే యాక్సిడెంట్స్ అవ్వ ఏంటండి? హెల్మెట్ పైన ఎంత అవగాహన పెట్టిస్తున్నాం, రోజు ఫైన్లు వేస్తున్నాం, కనీసం హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఏం తాగారు?
ఎప్పుడో రాత్రి అయితే తాగాను సార్.
తాగారు కదా, కుదరట్లేదు మీరు. One two three four, very good అండి. ఏం తాగారు?
అని చెప్తారు, ఎంత వచ్చింది?
కౌంట్ ఎంత వచ్చిందండి?
One forty eight.
One forty eight point three వచ్చింది. మీరు ఏం తాగారు?
బీర్ తాగాను సార్
బీర్ తాగితే one forty eight point three రాదండి. మీరు మీరు ఎక్కువ తాగారు.
రాత్రి, అదే తాగాను.
ఎక్కువ తాగడం వల్ల one forty eight point three వస్తుంది. ఇంత కౌంట్ వచ్చి మీరు ఎలా రోడ్డు పైకి వస్తున్నారు? యాక్సిడెంట్స్ అవుతుంటాయి కదా మీరు రావడం వల్ల. అయితే మీకైనా యాక్సిడెంట్స్ అవుతాయి, లేకపోతే మీ ద్వారా ఎవరికైనా యాక్సిడెంట్స్ అవుతాయి కదా. జాగ్రత్తలు తీసుకోవాలి కదా మీరు. ఈ బండి అనేది నీ కండిషన్ బాగాలేదు. ఈ బండి నా దగ్గర పెడతాం, మా స్టేషన్లో పెడతాం. ఎవరినైనా సరే మీకు తాగకుండా ఉంటారు కదా, వారిని తీసుకొచ్చి మీ వెహికల్ రికార్డ్స్ తీసుకొస్తే బండి రిలీజ్ చేస్తామండి.
Please sir.
మా దగ్గర సీజ్ చేస్తాం ప్రెసెంట్ వెహికల్, ఓకేనా?